హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అని అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే సో ఇవాళ వచ్చేసేసి మా మామయ్య గారిది పదకొండో రోజు దినం అనేది జరుగుతుంది. అంటే కర్మంత్రాలు అనమాట. మా ఆంధ్ర సైడ్ ఒక్కరోజే జరుపుతారండి, బట్ ఇక్కడ వచ్చేసేసి టూ డేస్ జరుపుతారనమాట. పదో రోజు పదకొండో రోజు అనమాట. ఈ రెండింటిని కలిపి అక్కడ ఒక్క రోజులోనే చేసేస్తారనమాట కర్మంత్రాలు. సో ఇక్కడ వచ్చేసి పదకొండో రోజు జరుగుతుంది కాబట్టి ముందుగా అయితే మేము వాటర్ క్యాన్స్ అనేటివి ఆర్డర్ చేసాము. అవి వచ్చేసాయి, మాకు తెలిసిన వాళ్ళదేనమాట. సో తీసుకొని వచ్చి వాళ్ళు వాటర్ క్యాన్స్ అన్నీ కూడా పోసేశారు. పోసేసిన తర్వాత వంట వాళ్ళు వచ్చేసారు. వంట వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ మిక్సీ అయితే మమ్మల్ని చాలా సతాయిస్తుందండి. అందుకని పాపం మా అమ్మ కూర్చొని నెమ్మదిగా అన్నీ కూడా చేస్తూ ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ చూసారా, మేము మటన్ అనేది చెయ్యాలి కాబట్టి ఖచ్చితంగా సో మేము ఒక యాటనైతే తెచ్చామండి. అంటే ఒక మేకపోతునైతే తెచ్చాము. అది మాకు కొన్ని ఒక సెవెంటీన్ కేజీస్ ఎంత పడిందనమాట. సారీ, ట్వంటీ ఫైవ్ కేజీస్ ఎంత పడింది. బట్ అంతా తీసేసిన తర్వాత మనకి ఒక ఫోర్టీన్ కేజీస్ ఎంత వచ్చిందండి. సో వచ్చిన తర్వాత దాంట్లో తలకాయ కూర, బోటీ కర్రీ, అలాగే చికెన్ కర్రీ కూడా చేశారనమాట. Bagara rice, normal rice, sambar, పరమాన్నము, వడలు. వడలంటే బొబ్బర్ల వడలు చేశారండి. అంటే మేము వడలు అంటాము, ఇక్కడ గారెలు అని అని అంటారు. సో బొబ్బర్ల పప్పు అదే ఫస్ట్ టైం నేను కూడా చూడడము, బట్ నాకైతే తెలియదు. మేము ఎప్పుడు మినప వడలే వేస్తామన్నమాట. సో ఇన్ని చేసినా కానీ నువ్వు కూడా చేయాలమ్మా ఏదో ఒక స్వీటు అని అంటే నేను ఇక్కడ పాయసం అనేది చేసేసాను అనమాట. అక్కడ మా వారు వీడియో షూట్ చేస్తూ ఉన్నారనమాట, అందుకని చెప్పి. సో ఇంక అందరూ వస్తున్నారు కదా అని చెప్పి ఆ రోజు మాత్రం నేను చీర కట్టుకున్నాను. ఇది అమ్మ శారీ అనమాట. తర్వాత వచ్చేసేసి ప్రతి ఒక్కరూ కూడా రావడం స్టార్ట్ అయింది. ఇంకా పూజారి గారు వచ్చేసిన తర్వాత మేము కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇక్కడ చూసారా, మాలలు తెచ్చేసాము, పూజా సామాన్లు అన్నీ తెచ్చాము, ఇంకా మామయ్య గారి పట్టము అవన్నీ కూడా పెట్టేసేసి సో ఇక్కడ పూజ అనేది కూడా జరిగిపోతుంది. జరిగిన తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ కూడా బట్టలు వేస్తారనమాట. బట్టలు అంటే మెయిన్ టవళ్ళు పెడతారనమాట. పంచలు, టవళ్ళు అవి పెడతారు. అది సంవత్సరం లోపు చినిగిపోవాలి అంటారనమాట. సో అట్లాగా ప్రతి ఒక్కరు కూడా తీసుకొని వచ్చారు. ముందుగా అయితే మాత్రము పుట్టింటి వాళ్ళు, అంటే మా పుట్టింటి వాళ్ళు పెట్టాలి, అందుకని చెప్పేసేసి వాళ్ళు పెట్టించారు. అంటే ఇంకా మా తమ్ముడైతే రాడు కదండి, అందుకని చెప్పి అక్కడ మా పెద్దనాన్నగారు ఉంటే సో వాళ్ళ చేత పెట్టించేసామన్నమాట. ఏ కార్యానికైతే మా తమ్ముడైతే రాడండి ఇంక మీదట. అసలు నాకు ఒక తమ్ముడు ఉన్నాడని కూడా నేను మర్చిపోతున్నాను, అట్లా అయిపోయింది పొజిషన్ అనేది. సో అది తర్వాత చెప్తానండి ఏం జరిగింది ఏంటి అని అనేది. సో ఇక్కడైతే మాత్రము అందరూ కూడా ఇలాగ టవళ్ళు అన్నీ పెట్టేసేసి భోజనానికి వెళ్ళిపోతారండి. తర్వాత వచ్చేసి చికెను, మటను, ఇంకా చెప్పాను కదండి, ఇవన్నీ కూడా చేశారు. సూపర్గా జరిగింది ఫంక్షన్ అంతా కూడా. చాలా బాగా అనిపించింది అనమాట. మేము ఇన్ని కష్టాల్లో ఉండి కూడా మేమిద్దరమే కలిసి ఇంత బాగా చేయడము అని అనేది నాకు నిజంగా నేను ఇలా చేస్తామని మాత్రం మేము కల్లో కూడా ఊహించలేదండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా వదిన వాళ్ళు కానీ, మా అన్నయ్యలు కానీ, అంటే అక్కడ అంటే వీళ్ళ బావలు అనమాట. సో వాళ్ళందరూ కూడా మాకు బాగా హెల్ప్ చేశారండి. దగ్గరుండి ఏమేం చేయాలి, ఎలా చేయాలి అవన్నీ కూడా తెలుసుకున్నారు. తాతయ్య వాళ్ళు వాళ్ళందరూ కూడా మంచిగా హెల్ప్ చేశారనమాట. ఎప్పటికీ వాళ్ళ సపోర్ట్ మాకు అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.